హాయ్ అండి. ఫస్ట్ అయితే కొంచెం టీ పెట్టుకున్నాను ఇప్పుడే. టీ తాగుతూ మాట్లాడుకుందాం మనం. మార్నింగ్ మార్నింగ్ అంటే పిల్లలు ఎక్కడో అక్కడికి వెళ్ళిపోయి, పిల్లలు వెళ్ళిపోయి, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత, పనంతా అయిపోయిన తర్వాత పూజ చేసుకొని, స్నానం చేసి పూజ చేసుకొని కొంచెం అట్లా టీ తాగితే అదొక మంచి రిఫ్రెష్మెంట్ మూడ్ లాగా అనిపిస్తుంది అనమాట నాకు. అయితే అంటే ఈ ఫేస్లో ఖచ్చితంగా వీడియో తీయాలని అనిపించింది. యాక్చువల్లీ మొన్న చెప్పాను వీడియో తీయలేను అని చెప్పాను. చాలామంది రకరకాలుగా మెసేజ్లు మెయిల్స్ చేస్తున్నారు, ఏమైంది, ఈవెన్ కొంచెం తెలిసిన పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఏమైంది అక్క మీరు Depression లో ఉన్నారా Results కోసము, బాధపడకండి అక్క అని చెప్పేసి, ఒకవేళ ఈసారి రాకపోయినా మీకు నెక్స్ట్ టైం ఖచ్చితంగా వస్తుంది అని చెప్పేసి చాలామంది అయితే మెయిల్స్ చేస్తున్నారు. ఎవరు చెప్పారు నేను Depression లో ఉన్నానని? నేను ఆ రోజు కూడా చెప్పాను కదా, అసలు ఎలాంటి సంబంధించింది కాదు, కాకపోతే నేను చెప్తాను. నేను అప్పుడు కూడా హింట్ ఇచ్చాను. నేను అంటే ఆలోచించడం అనేటువంటిది కొంచెం అంటే ఎక్కువ బ్రాడర్ వేలో ఆలోచిస్తున్నాను, అందుకనే నేను ఇప్పుడు వీడియోస్ చేయలేను ప్రజెంట్. అంటే మొత్తం తెలుసుకున్న తర్వాత నేను వీడియో చేస్తాను. అప్పటి వరకు నేను ఈవెన్ కరెంట్ అఫైర్స్ కానివ్వండి, మిగతా ఏమి కూడా ఇనిషియేషన్ అనేటువంటి క్లోజ్ చేస్తున్నాను అని చెప్పేసి చెప్పాను నేను. అయినప్పటికీ కూడా మీరు బాధపడకండి. ఈవెన్ మన ఛానల్ చూస్తున్న సిస్టర్స్ ఉంటారు కదా నార్మల్గా, వాళ్ళ హస్బెండ్స్ కూడా అంటున్నారంట, ఆమె చాలా బాధపడుతున్నట్టుంది, చెప్పు తనకి ఏం కాదు, రాకపోతే నెక్స్ట్ టైం చూసుకోవచ్చు అని చెప్పు, బాగా Depression లో ఉంది అని చెప్పేసి. ఆ వీడియో నేను మొన్న పెట్టాను కదా వీడియో, ఆ వీడియో చూసి వాళ్ళు అంటున్నారంటే నిజంగా చాలా హ్యాపీ. ఒక విషయంలో అయితే చాలా హ్యాపీ, అంటే మన ఛానల్లో సిస్టర్సే కాకుండా వాళ్ళ హస్బెండ్స్ కూడా చూసి చెప్తున్నారు చూడండి, అంటే ఇంతగానం అంటే బాండ్ అనేటువంటిది పెరిగింది మన మధ్యలో. I'm so happy for that. But ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను అప్పుడు కూడా అంత బాధతోటి ఏం చెప్పలేదు, కాకపోతే ముఖం పీక్కపోయింది అంతే, <laughs> నిద్ర అనేది సరిగ్గా లేక ముఖం పీక్కపోయింది అంతే. ఇప్పుడు కూడా I'm happy. ఓ పని చేద్దాం, టీ అనేటువంటి మాట్లాడుతూ ఉంటే తాలేం కదా, సో ఫస్ట్ టీ తాగిన తర్వాత నేను మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. 1 minute. Yes, tea తాగడం అయిపోయింది. యాక్చువల్లీ ఉమెన్స్ హార్లిక్స్ తాగాలి నేను, కానీ టీ తాగిన తర్వాత ఇంకా మళ్ళీ ఎప్పుడైనా సాయంత్రం తాగాలి ఉమెన్స్ హార్లిక్స్. మా హస్బెండ్ డైలీ చెప్తా ఉంటారు. అయితే ఈ ఫేస్ అనేటువంటిది ఎందుకు వీడియో తీయాలి అని అంటున్నానంటే, యాక్చువల్లీ Results ఈ వీక్లోనే అవుట్ అయిపోతాయి అని చాలామంది అంటున్నారు. అండ్ ఇంకా మేబీ ఈరోజు ఆర్ రేపు సండే ఎట్లాగో ఇవ్వరు కాబట్టి Results, కానీ సండే కూడా ఇవ్వచ్చు, ఛాన్సెస్ are there. కానీ ఇంకా ఈ 2-3 డేస్లో Results వస్తాయని ఒక సిస్టర్ మెయిల్ చేశారు. నాకు కనెక్టింగ్ అనిపించింది. అక్క మీరు ఫ్రైడే రోజు మీరు వీడియో చేస్తే ఒకసారి సంతోషంగా అనిపిస్తుంది, మళ్ళీ 2 డేస్ మిమ్మల్ని చూడలేము అని బాధ అనిపిస్తుంది, షార్ట్ వీడియోస్ మీరు ఏమైనా వంటలు అవి పోస్ట్ చేసినా కూడా మీరు కనబడరు అని చెప్పేసి. అంటే ఇంత బాగా నన్ను కనెక్ట్ అవుతారు చూడండి, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో అది కూడా కరెక్టే కదా, అవును కదా, ఓకే ఇట్లా కూడా ఆలోచిస్తారా, మనల్ని ఇట్లా ఇంత బాగా రిసీవ్ చేసుకుంటున్నారు మీరు అని చెప్పేసి నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. సో Results గురించి అయితే కాదండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అంటే ఇప్పుడు అసలు ఇప్పుడు Depression లో పోవద్దు మనం, <laughs> Results వచ్చిన తర్వాత Depression లోకి వెళ్ళాలి కదా, ఇప్పుడు ఎందుకు Depression లో ఉంటాం? ఇప్పుడు మనం ఏంటంటే యాంగ్జైటీ మోడ్లో ఉంటారు అందరూ, ఎప్పుడైనా రావచ్చు అని చెప్పేసి. అండ్ ఈ టైంలో we can మనం బాగా ఎక్స్పెక్టేషన్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట.
నెక్స్ట్ అంటే మన డిప్యూటీ కలెక్టర్ అయితే ఎట్లా ఉండాలి అంటే నార్మల్గా ఇప్పుడు ఒక మ్యారీడ్ ఉమెన్ అయితే ఆబ్వియస్లీ అందరు శారీస్ వేర్ చేస్తారు కదా. సో అసలు ఎట్లా ట్రైనింగ్ ఎట్లా ఉండబోతుంది, ఎన్ని వీక్స్ ఉంటుంది, నెక్స్ట్ మనల్ని ఎక్కడ పోస్టింగ్ చేస్తారు, ఇట్లాంటివన్నీ మనం ఊహించుకోవచ్చు కదా. తర్వాత Results వచ్చిన తర్వాత మనకు అవుట్ అయిపోయామనుకోండి, అఫీషియల్గా ప్రాసెస్ నుంచి అవుట్ అయిపోయిన తర్వాత అప్పుడు ఊహించుకోవడానికి ఏముండదు. మళ్ళీ అప్పుడు ప్రిలిమ్స్ అప్పుడు ఏమొస్తాయి, బిట్స్ ఎట్లా వస్తాయి అట్లా ఆలోచిస్తాం. So we already written mains కాబట్టి ఈ టైంలో Results వచ్చి ఈ టైం గ్యాప్లకు మనం ఏదైనా ఊహించుకోవచ్చు కదా. సో ఈ పీరియడ్లో Depression అయితే అసలైన Depression పీరియడ్ వచ్చినప్పుడు అప్పుడే ఎవరు పడతారు, మళ్ళీ ఇప్పుడు Depression పోయి మళ్ళీ అప్పుడు Depression పోయి ఉంటామా మనం? మన మీద డిపెండ్ అయి ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? నేనైతే అస్సలు Depression మోడ్లో లేను. అట్లనే Results వచ్చిన తర్వాత Depression మోడ్లోకి వెళ్ళిపోతారేమో అని చెప్పేసి అనొచ్చు. ఉంటుంది Depression అనేటువంటిది ఉంటుంది, ఉండదు అని మాత్రం నేను అస్సలు చెప్పను. అది చెప్పిండ్రు అంటే కూడా అది అబద్ధమే. ఒక 1 or 2 days ఉంటుంది, ఎందుకంటే కష్టపడ్డాం మనం కాబట్టి Depression అనేటువంటిది ఉంటుంది. కానీ ఇప్పుడు మాత్రం నేను Depression లో లేను. చెప్పాను కదా, అసలు చెప్పడం మర్చిపోయాను. యాక్చువల్లీ ఈరోజు మా హస్బెండ్ మటన్ తీసుకొచ్చారనమాట. అసలు చికెన్ తినొద్దు, ఎగ్గులు తినొద్దు అని చెప్పినప్పటి నుంచి ఇంకా ఎక్కువ క్రేవింగ్స్ వస్తున్నాయి తినాలని చెప్పేసి. ఇంకా ఒక 2 వీక్స్ నుంచి అయితే సీ ఫుడ్ తింటున్నాం, ఫిష్ ప్రాన్స్ అవి తింటున్నాం, కానీ చికెన్ మటన్ తినట్లేం కదా. అందుకని చెప్పేసి నాకు నిన్ననే అనిపించింది మటన్ తినాలనిపించింది అని చెప్పేసి. అదేంటి వీడియోస్ చూస్తుంటే కుక్కర్ పులావ్ చూసాను అనమాట, మటన్ కుక్కర్ పులావ్. సో అది చూసిన తర్వాత నిజంగా తినాలనిపించింది. కానీ బయట పెట్టి కొంటే అంటే ఒకళ్ళు ఇద్దరు తినేటట్టు ఒక 400-500 అయితే మినిమం పక్కా ఉంటుంది. తక్కువలో కూడా ఉండొచ్చేమో, కానీ ఫ్యామిలీ అందరికి సరిపోవాలి కదా. సో మినిమం ఒక 400-500 అయితే పెట్టాల్సి ఉంటుంది, ఇంకా కొంచెం ఎక్కువే ఉండొచ్చు. అందులో పెట్టినా కూడా ఎన్ని ముక్కలు వస్తే మా అంటే కడుపు నిండుతుందా? అదే ఆ క్వాంటిటీ అరకిలోనే తెచ్చుకున్నాం అనమాట, ఎందుకంటే రేపు సాటర్డే ఎవరు తినము. సో క్వాంటిటీ తక్కువ క్వాంటిటీ తెచ్చుకొని బిర్యానీ చేసుకుందాం అని చెప్పేసి చెప్తాను. ఇంకా మా హస్బెండ్ తెచ్చారు, ఇంకా బాస్మతి రైస్ కూడా తెచ్చుకున్నాను. <laughs> ఇప్పుడు ఈ రోజు అయితే నేను కుక్కర్ పులావ్ చేయాలి. ఈ వీడియోలో అయితే చూపించట్లేండి. ఒకవేళ సక్సెస్ అయితే ఆ యూట్యూబ్లో పోస్ట్ చేసేంత అంటే అంత బాగా వస్తే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను సాయంత్రం వరకు. యాక్చువల్లీ ఇంకా సాయంత్రమే, ఇంకా అందరు వెళ్ళిపోయాక నేను చేసుకుని నేను ఒక్కదాన్ని తింటానా, తినను కదా. ఇంకా సాయంత్రం అట్లా ట్రై చేయాలి, సాయంత్రం ఒక 7 అట్లా ట్రై చేసి అందరు వచ్చిన తర్వాత మంచిగా మా వారు వచ్చిన తర్వాత వేడి వేడిగా కుక్కర్ పులావ్ తిందామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. నిజంగా బాధపడేదాన్ని అయితే బిర్యానీలో పులావులు అట్లా ఏం చేసుకోను కదా. సో అందుకే జస్ట్ అట్లా మీకు చూపిద్దామని చెప్పేసి. అండ్ ఈ టైంలో బాధపడొద్దండి, ఈ టైంలో బాధపడితే ఏంటి, అఫీషియల్గా వాళ్ళు ఓకే అఫీషియల్గా లిస్ట్ వచ్చిన తర్వాత అప్పుడు బాధపడినా ఓ అర్థం. ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు ఊహాగానాల్లో ఉండాలి మనకు, వస్తుందా రాదా, వస్తే ఎట్లా, ఎవరెవరు ఉంటారు. ఒకవేళ మన ఛానల్లో వాళ్ళు చాలామంది కలవచ్చేమో ట్రైనింగ్ సెంటర్లో, మేబీ నేను కలవచ్చేమో వాళ్ళతోటి, కలవచ్చు కలవకపోవచ్చు, మళ్ళీ ముందే చెప్తున్నా కదండి. ఇప్పుడు ఈ టైం పీరియడ్లో ఏంటంటే యాంగ్జైటీలో ఉన్నాం కాబట్టి ఈ టైంలో కంటే ఇన్ కేస్ వస్తే కంటిన్యూ చేస్తానా లేదా అనేటువంటిది క్వశ్చన్ మార్క్ ఛానల్. ఎందుకంటే ఇంకా తెలుసు కదా బిజీ బిజీగా ఉంటాము, అప్పుడు కంటిన్యూ చేయలేము, నిజంగా ఛానల్ కంటిన్యూ చేయలేము. రీసెంట్గానే చూశాను కూడా ట్రైనింగ్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అంటే, అక్కడ సెంటర్కి వెళ్తాం కదా మనము, మర్రి చెన్నారెడ్డి అక్కడికి వెళ్తాం కదా ట్రైనింగ్ సెంటర్కి. సో అక్కడ చాలా హెక్టిక్ షెడ్యూల్ ఉంటుంది అనమాట. నేను ఆ టైమ్స్ అవన్నీ చూస్తున్నాను, ఈ మధ్యకాలంలో అవే చూస్తున్నాను. సో అప్పుడైతే వీడియోస్ చేయలేను. In case exit from the process, ఒకవేళ ఎగ్జిట్ అయిపోతే ప్రాసెస్ నుంచి అని అప్పుడు మనం స్ట్రిక్ట్గా చూద్దాం, ఎందుకంటే అప్పుడు ఇంకా బాగా కసి మీద ఉంటాం.
అసలు ఎందుకు పోయింది అనేటువంటి కొంచెం డీప్ థింకింగ్ చేయొచ్చు. ఓకే, మనం ఏం చేసాము, మనం ఏం మిస్టేక్స్ చేసాము అనేటువంటిది కూడా తెలుస్తుంది. ఒకవేళ సబ్జెక్ట్లో మార్క్స్ని బట్టి ఓకే ఈ సబ్జెక్ట్లో ఎక్కువ మార్క్స్ వచ్చాయంటే మనకు ఆ వర్కౌట్ అయింది, మన స్ట్రాటజీ అక్కడ వర్కౌట్ అయింది. ఒకవేళ లెస్ మార్క్స్ వచ్చాయనుకోండి ఏదైనా సబ్జెక్ట్లో, ఓకే మన స్ట్రాటజీ ఈ సబ్జెక్ట్లో వర్క్ అవ్వలేదు, సో మనం what strategy we used in this subject అంటే ఈ పేపర్లో మనం ఏ స్ట్రాటజీ వాడితే మనకు తక్కువ మార్క్స్ వచ్చినాయి, ఈ పేపర్లో ఏ సబ్జెక్ట్ అంటే ఏ స్ట్రాటజీ వాడితే మనకి ఈ పేపర్లో ఎక్కువ మార్క్స్ వచ్చాయి. సో ఇవన్నీ మనం డిస్కస్ చేయొచ్చు. సో అప్పుడు డీప్ థింకింగ్ అయితే చేయొచ్చు. చెప్పాలంటే ఒకవేళ స్టడీ ఛానల్ని రన్ చేయాలంటే నేను ఎగ్జిట్ అయితేనే అప్పుడు నేను నెక్స్ట్ నోటిఫికేషన్కి బాగా ప్రిపేర్ అవ్వచ్చు అండ్ మిమ్మల్ని కూడా ట్రైన్ చేయొచ్చు. నెక్స్ట్ టైం నోటిఫికేషన్కి అయితే అంత ఎక్కువ ప్రాబ్లం కాకపోవచ్చు, ఎందుకంటే ఫస్ట్ టైం మనము ఆల్రెడీ స్టార్ట్ చేసి ఉన్నాము, మెటీరియల్ అంతా రెడీ అయి ఉంది కాబట్టి మనం జస్ట్ టెస్ట్ సిరీస్లు ప్రాక్టీస్ చేయాలి ఎక్కువ, అండ్ కరెంట్ అఫైర్స్ కొంచెం బ్రష్ అప్ ఇస్తే సరిపోతుంది అనమాట అప్పటికప్పుడు. అంటే ఇంకా కంటిన్యూస్గా కరెంట్ అఫైర్స్ మనం ఎట్లా చదువుతూనే ఉంటాం కదా మన ఛానల్లో ఉన్న వాళ్ళమందరం. సో నేనైతే చెప్తానండి, ఏం జరిగినా మన మంచిగా నేను అనుకుంటాను. ఇన్కేస్ రాకపోయినా కూడా బాధపడతాం 2-3 రోజులు, మళ్ళీ తర్వాత అసలు అర్థం చేసుకోండి. మన ఛానల్లో ఉన్న బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి నేను ఒకటే చెప్తున్నాను, మనము అంటే నేను స్పెషల్లీ నాకు గ్రూప్ 1 గురించి తెలిసింది 100లో జస్ట్ ఒక 25% మాత్రమే. There are so many things అనమాట. అంటే ఎగ్జామ్ గురించి అని కాదు, అసలు గ్రూప్ 1 అన్నటువంటి దీని గురించి తెలుసుకోవాల్సిన ఇంకా చాలా ఉంది. మనం అనుకుంటాం మనకు చాలా తెలుసు, మనం నిజంగా గ్రూప్ 1 ఆస్పిరెంట్కి ఉన్నటువంటి లక్షణాలు అన్నీ నాకు ఉన్నాయని చెప్పేసి నేను ఫస్ట్లో అనుకున్నాను, కానీ no, it's not like that. So we have to dig into the process అనమాట. అంటే అసలు ఏంటిది, what next అన్న దాని గురించి ఆలోచించుకుంటూ పోతే మనకు చాలా తెలుస్తాయి. సో అవన్నీ we will discuss. ఆ సిస్టర్ అన్నట్టు, ఆ సిస్టర్ పేరు ఏంటిది, సింధూర సిస్టర్ అన్నారు. మీరే కదమ్మా అన్నది సింధూర సిస్టర్, సారీ పేరు సింధూరానే చూశాను. సో మీరు అన్నారు కదా అక్క కనీసం ఫ్రైడే రోజన్నా రండి, సాటర్డే సండే ఎట్లా మీరు రారు, ఒకవేళ ఈ టైం గ్యాప్లో Results వస్తే ఎట్లా అని చెప్పేసి అని అన్నారు కదా. ఓకే పర్వాలేదు మా, మీ అంటే మేబీ మీ కామెంట్కి కూడా నేను బాగా కనెక్ట్ అయ్యి వీడియో తీస్తున్నాను అని చెప్పేసి కూడా you can assume. మళ్ళీ చెప్తున్నానండి ఈ టైంలో మన అండ్ ఇంకొకటి, నేను అస్సలు బయటికి ఏదో మీరు నటిస్తున్నారేమో, మీరు మేబీ మీరు బాధలోనే ఉండొచ్చేమో అని చెప్పేసి కూడా అనుకునే ఛాన్సెస్ ఉంటాయి. అట్లేం లేదు, ప్రజెంట్ I'm okay. ఒక 2-3 రోజులు నిజంగా చాలా బాధేసింది, నేను అసలు ఏం చేస్తున్నాను, నేను ఏం నేర్చుకున్నా అని చెప్పేసి నిజంగా కొంచెం బాధ అనిపించింది. తర్వాత బయటకు వచ్చిన now I'm okay అండి, బాగానే ఉన్నాను. అప్పుడు కూడా బాగానే ఉన్నా, ఇప్పుడు కూడా బాగానే ఉన్నా. జస్ట్ ఆ థింక్ చేసి ఆ టైంలో మాత్రమే కొంచెం లోగా అనిపించింది కానీ I'm okay. చాలా వెబ్ సిరీస్లు చూస్తున్నాను, ఇంకా మూవీస్ చూస్తున్నాను. నాకేంటంటే అంత ఎక్కువ టైం ఉంటుంది కాబట్టి మంచిగా మా హస్బెండ్ అయితే ఇంకా వీడియోస్ కూడా ఎక్కువ చేయట్లేను అని చెప్పేసి అనేసరికి ప్రైమ్ వీడియో అవి నెట్ఫ్లిక్స్ ఆహా ఇవన్నీ తీసుకున్నారు పాపం నా కోసం. తీసుకొని సబ్స్క్రిప్షన్ తీసుకొని నీకు నచ్చినవి చూడని చెప్పేసి అంటే మనకేడ టైం ఉంటుంది పిల్లలతోటి కంటిన్యూస్గా ఒక మూవీ చూసేంత టైం కూడా ఉండదు కదా. సో అంటే 2.5 అవర్స్ అట్లా ఉండదు కదా కంటిన్యూస్గా మనకు, వెంట వెంటనే పిల్లల్ని తీసుకురావాలి, ఇంకా సాయంత్రం అంటే వీళ్ళకి హోంవర్క్స్ ఎగ్జామ్స్ నడుస్తున్నాయి వీళ్ళకి. సో కాబట్టి నేను ఏం చేస్తానంటే ఎక్స్ప్లెనేషన్ వింటాను అనమాట. మంచి మూవీస్ ఏముంటాయి అంటే ఎగ్జైట్మెంట్తో ఉన్నటువంటి అంటే సినిమాలు ఏమేమి ఉన్నాయి ఇప్పుడు మనం తీసుకున్న వాటిలో అని చెప్పేసి చూసి ఆ మూవీని సెర్చ్ చేసి ఎక్స్ప్లెనేషన్ వింటాను. ఎక్స్ప్లెనేషన్ అంటే ఒక 15 నిమిషాలు 20 నిమిషాలలో అయిపోతుంది కదా అని చెప్పేసి వింటాను. రీసెంట్గా నేను సనం తెరీ కసం మూవీ రీ రిలీజ్ అయింది కదా, అసలు నాకు తెలియదు. షార్ట్ వీడియోస్లో ఎప్పుడు చూస్తున్న కొద్దీ అదే మ్యూజిక్ వస్తూ ఉంటే ఇది ఎక్కడో విన్నాను ఎక్కడో విన్నాను అని చెప్పేసి చూస్తే సనం తెరీ కసం రీ రిలీజ్ అంట అది. సో ఆ మూవీ ఎట్లా ఉంటుందో చూద్దాము, మ్యూజిక్ చాలా బాగుంది కదా అని చెప్పేసి అది మూవీ ఎక్స్ప్లెనేషన్ విన్నాను. చాలా బాగా నచ్చింది మూవీ ఎక్స్ప్లెనేషన్. సో నాకు మూవీ ఎక్స్ప్లెనేషన్ నచ్చితే అది నేను చూస్తానమాట. మూవీ యూట్యూబ్లో కూడా ఉంది, ఎవరైనా చూడాలనుకుంటే చూడండి, నిజంగా చాలా బాగుంది మూవీ. ఇంకా చాలా వెబ్ సిరీస్లు చూశాను. ఇంకేంటిది సూక్ష్మదర్శిని అనే ఈ మధ్య మలయాళం సినిమాలు చాలా బాగుంటున్నాయి కదా, సో అవి మన తెలుగు మూవీస్ కూడా చూస్తాను, మళ్ళీ వేరే అనద్దు. సో ఇట్లా అనమాట. I'm happy అండి. ఈ టైంలో మనం అస్సలు Depression లోకి వెళ్ళొద్దు. ఆ Depression టైంలోనే మనం Depression లో ఫీల్ అవ్వాలి. ఇప్పుడు మనం అన్ని ఇంకా మా ఇంట్లో వాళ్ళు అయితే లాస్ట్ అంటే ఇంతకుముందు వీడియోస్ పెట్టినప్పుడు శారీ మీద పెట్టినప్పుడు మా వాళ్ళు అయితే చూసినావా అక్క శారీలు ఎంత బాగుందో, నిజంగా ఒక కలెక్టర్ హోదాలోనే ఉంది కదా, అట్లనే అనిపిస్తుంది కదా శారీ కట్టుకుంటే, ఇంకా అక్క ప్రాక్టీస్ చేస్తుంది కావచ్చు అని చెప్పేసి మా తమ్ముడు మా చెల్లి, ఇంకా మా నాన్ననైతే ప్రతిరోజు నేను ఏ వీడియో పెట్టినా కూడా చూస్తారు కదా. సో మా నాన్న కూడా అంటారనమాట, బిడ్డ నిజంగా నువ్వు భలే హోదాగా ఉంటావు శారీ కట్టుకుంటే చాలా బాగా, అంటే ఒక హోదాతనం హుందాతనం కనిపిస్తూ ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. అనుకోండి ఏం కాదు, ఏం జరిగినా మన మంచిగా, రాకపోయినా హ్యాపీ, వస్తే డబల్ హ్యాపీ, రాకపోయినా కూడా ఏం లేదు, I'm happy with నా లైఫ్లో నేను చాలా హ్యాపీగానే ఉన్నాను. నా దృష్టిలో ఒకటేనండి. ఇంకా నెగిటివ్ కామెంట్స్ వస్తాయి కావచ్చు మేబీ, అట్లాంటప్పుడు ఎందుకు చదవాలి అని చెప్పేసి కూడా అంటారు. ఒకటి చెప్పనా, ఇది ఎప్పటికైనా లైఫ్లో గుర్తుండిపోవాల్సిన సెంటెన్స్ అనమాట. మనము ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మంచిగా హెల్తీగా మన పనులు మనం చేసుకుంటూ మన తిండి మనం తినుకుంటూ ఉంటే అది చాలా అంటే చాలా సంపద అంటారు. హెల్త్ is wealth అని అంటే మొన్నటిదాకా ఈ సంబంధించిన ఈ కోర్టుకి నార్మల్గానే ఉండేదాన్ని, కానీ దానికి సంబంధించిన రీసెర్చ్ కూడా చేసుకుంటే వీడియోస్ అవన్నీ చూస్తూ ఉంటాను అనమాట. దానికి సంబంధించిన బుక్స్ అవన్నీ. మనకంటే చాలా దీనమైన పరిస్థితిలో ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. ఒక పూట కూడా తిండి లేకుండా, హెల్త్ సరిగ్గా లేక, అంటే వాళ్ళని చూసుకునేటందుకు ఒక మనిషి ఉండడము ఒకటేనండి. ఏమో అంటారండి, ఐసీయూలోకి వెళ్ళకూడదు, ఇంకా అబ్బా మర్చిపోయాను, అంటే ఆ 2 ప్లేసెస్కి వెళ్ళకూడదు. వన్స్ అక్కడికి కానీ మనం ఎంటర్ అయినాము అని అంటే ఇంకా మనం హెల్త్ అనేటువంటిది ఉండదు. ఇంకా హెల్త్ పోయిన తర్వాత ఏం చేస్తామండి, ఇంకేదో ఉంటుందండి, మర్చిపోయిన టైంకి, ఏం తెలిస్తే చెప్పండి. అంటే నార్మల్గా చెప్తున్నానండి, మనకు హెల్త్ ఇప్పుడు బాగానే ఉన్నాము, ఈ లైఫ్ అయితే పోయినట్టు కాదు కదా. నెక్స్ట్ టైం అప్లై చేస్తాము, రాస్తాము, రాకపోతే ఇంకంతే. అది అప్లై చేయాలా వద్దా అనేటువంటిది మనం ఆలోచించుకోవాలి. హెల్త్ కనుక మన ఈ ఏమంటారు ఉద్యోగ ఈ వేటలో వన్స్ హెల్త్ కానీ పోయింది అని అంటే ఆలోచించుకోండి, మనకు ఉద్యోగం ఈ ఉద్యోగం కాకపోయినా వేరే ఉద్యోగం అన్నా వస్తుంది, కానీ హెల్త్ పోతే మాత్రం రాదు. ముఖ్యంగా మ్యారేజ్ కాని వాళ్ళకు నేను ఒక చిన్న అడ్వైజ్ అండి. వన్స్ మ్యారేజ్ అయింది అని అంటే అది ఆడైనా మొగైనా చాలా రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతాయి. ఎంత రెస్పాన్సిబిలిటీస్ అంటే ఒకవేళ మదర్ అంటే నార్మల్గా లేడీస్ గురించి మాట్లాడుకున్నట్లయితే మ్యారేజ్ అయిన తర్వాత అసలు పెళ్ళయి పిల్లలు వచ్చారు అంటే ఒక కిడ్తో ఉన్న ఇద్దరు కిడ్స్ తోటి ఉన్నా అసలు ఆ లేడీ ఇంతకు ముందు వరకు ఉన్న కంప్లీట్ మారిపోతుంది అనమాట. టైంకి ఫుడ్ తినము, నిద్ర ఉండదు. నిజంగా చెప్తున్నాను కదా, ఇది అందరూ చెప్పేదే ఇది. అంటే చాలామంది నిద్ర లేని రాత్రులు గడిపాం గడిపాం అని చెప్పేసి అంటూ ఉంటే నేను నమ్మేదాన్ని కాదు. ఏముంటుంది పిల్లలు పడుకుంటారులే అని అనుకునేదాన్ని. ఈవెన్ మా అక్క వాళ్ళ పిల్లలు చూసినప్పటికీ కూడా లిటరల్లీ నేను మా చిన్న పాప పెద్ద పాప పుట్టిన ఒక్క 5 years నాకు స్లీప్ కరెక్ట్ లేదు. కనీసం నైట్ పూట ఒక గంట కూడా పడుకునేదాన్ని కాదనమాట నేను. 5 years అంటే మ్యారేజ్ అయినా ఇప్పటికీ మా చిన్న పాప ఇప్పటికీ పడుకోదు, కంటిన్యూస్గా ఒక హాఫ్ అన్ అవర్ కూడా పడుకోదు. మధ్యలో లేసి కూర్చుంటే ఏడుస్తుంది, ఎందుకు ఏడుస్తున్నావు అంటే చెప్పదు. ఈ మధ్యలో కొంచెం చెప్తుంది, మాటలు ఉన్నాయి కదా, మాటలు వస్తే మాట్లాడుతుంది కాబట్టి ఒక 1 year 2 years నుంచి అని చెప్తుంది అనమాట. స్కూల్లో వేసాం కాబట్టి వాటర్ కావాలి లాలా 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 అంటది. సో వాటర్ ఇచ్చేసి పడుకోబెడితే అట్లా. సో ఇవన్నీ చాలా ఉంటాయి. సో ఫస్ట్ ఏంటిదంటే మనం దేన్నో గురించి ఆలోచిస్తామండి. ఫస్ట్ మన ప్రజెంట్ లైఫ్లో మనం బతకాలి. ఎందుకు ఎప్పుడు డబ్బు సంపాదన మీద మరీ పడకూడదు. చెప్పాలంటే నేను ఇప్పుడు కూడా వీడియోని ఏదో ఇంకా కరెంట్ అఫైర్స్ అట్లా చదువుతున్నాను అని చెప్పేసి నేను చెయ్యొచ్చు వీడియోని, కానీ నేను అట్లా చేయలేను. నేను ఏంటిదంటే ఇప్పుడు నేను ఎలా ఉన్నానో అలా నేను మీతో ఉండాలనుకుంటాను. ఇప్పుడు ఏదో ఇంకా నార్మల్గా చెప్పాలంటే ఈ మధ్యకాలంలో అంటే ఒక 1 వీక్ నుంచి, అంటే ఫిబ్రవరి స్టార్టింగ్ నుంచి అనుకోండి, ఈ మధ్యకాలంలో ఏంటిదంటే నాకు యూట్యూబ్ నుంచి రెవెన్యూ పెరుగుతుంది. అంటే మీరు ఏదో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి. ఎట్లా అంటే ఒక అంటే డాలర్ వాల్యూ కూడా పెరిగింది. ఒక వీడియో తీస్తే నాకు నార్మల్గా ఒక 2-3 డేస్ తర్వాత $1, $2 అసలు రీచ్ అవ్వదు అంత ఎక్కువ. ఏదో ఇంకా 25,000 అట్లా పోతే ఒక $3-4 అట్లా వస్తాయి అనమాట. అంత ఎక్కువ రెవెన్యూ రాదండి, అనుకున్నంత రాదు. అందుకనే 4-5 మంత్స్కి ఒకసారి, 3 మంత్స్కి 4 మంత్స్కి ఒకసారి వస్తుంది యూట్యూబ్ రెవెన్యూ అని అంటాం కదా. సో అందుకే అనమాట ఒక మంత్కి $25 to $30 వస్తాయి. ఇంకా అజూమ్ చేసుకోండి మనం వీడియోస్ ఎన్ని పోస్ట్ చేస్తే $30 వస్తున్నాయని. సో అట్లా ఉంటుంది అనమాట. కానీ ఈ మధ్య అంతకుముందు నాకు ఎట్లా ఉండేదంటే 0.25 అట్లా వచ్చేదన్నమాట డాలర్స్ ఒక వీడియోకి. అట్లా 4,000 వ్యూస్ వస్తే 1,000 వ్యూస్కి 0.25 అట్లా వచ్చేది. సో 4,000 వ్యూస్ వస్తే నాకు $1 రావాలి, వస్తుంది. కానీ ఇప్పుడు అట్లా కాదు, కొంచెం పెరిగిందనమాట. అంటే 0.4 అట్లా వస్తుంది అనమాట. 0.4 అంటే 0.40 అట్లా రెవెన్యూ అనేటువంటిది ఇంక్రీజ్ అయింది. సో అట్లా అవన్నీ దృష్టిలో పెట్టుకుంటే నేను డైలీ వీడియోస్ ఇంకా పోస్ట్ చేసేదాన్ని. కానీ అట్లా కాదు. అంటే డబ్బులు సరే ఇంకా అవన్నీ మనకు అంత మరీ అంత ఎక్కువ ఇంపార్టెంట్ ఏం కాదు. ఛానల్ అనేటువంటిది రన్నింగ్లో ఉంది కాబట్టి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఇక మీరు వేరేలా అనుకోకండి, మాట ఇచ్చి తప్పొద్దు అని చెప్పేసి అట్లా ఏం అనుకోకండి, నేను చెప్తున్నా కదా. సో ఈ యొక్క 2-3 డేస్లో కనుక రిజల్ట్స్ వచ్చినా రాకపోయినా, ఇన్ కేస్ మండే కనుక ఈ మండే లోపు కనుక రిజల్ట్స్ వస్తేనేమో will discuss, రాలేదనుకోండి ఇంకా will continue మన సెషన్స్, మనం ఏమేమైతే మిస్ అయ్యామో అవన్నీ కంటిన్యూ చేద్దాము. అండ్ ఇంకొకటి అండి, సర్లేండి ఇవన్నీ ఇప్పుడు కావాలండి, తర్వాతనే మాట్లాడుకుందాం. అసలు ఏంటి నెక్స్ట్ సబ్జెక్ట్ ఏం డిస్కస్ చేస్తాము, నిజంగా ఎస్ఏ కంటిన్యూ చేస్తామా, సబ్జెక్ట్ వైజ్ క్వశ్చన్స్ అడుగుతానా, అవన్నీ నేను ఇంకా కమింగ్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. It completely depends on results అనమాట. సో చూద్దాం, ఏదైనా సరే మన మంచికి. రిజల్ట్స్ రాకపోయినా ఇంకా రాకపోతేనే మంచిది. అంటే నా నుండి చాలామంది నేర్చుకునే వాళ్ళు ఉంటారు, వస్తే నాకు మంచిది, రాకపోతే మన ఛానల్లో ఉన్న చాలామంది బిగినర్స్ వాళ్ళందరూ నా మీద కంప్లీట్గా డిపెండ్ అయి ఉన్నారనమాట. అందుకే చెప్తున్నా, ఎవరి మీద కంప్లీట్గా డిపెండ్ అవ్వద్దు. ఇప్పుడు ఈ 2-3 డేస్ నేను వీడియోస్ చేయలేదు, అట్లనే మీరు ఆగిపోకూడదు కదా. మీరు కరెంట్ అఫైర్స్ చదవాలి, అట్లనే జనరల్ స్టడీస్, కరెంట్ అఫైర్స్ ఒక 1 అవర్ అట్లా హాఫ్ అన్ అవర్ సరిపోతుంది. మిగతా మీ టైం అంతా జనరల్ స్టడీస్ చదవండి. అది కూడా నేను చెప్తాను అసలు ఏం జరుగుతుంది, మనము అసలు ఒక ఆస్పిరెంట్ ఎట్లా ఆలోచిస్తున్నాడు, అంతకంటే ఎక్కువ ఎట్లా ఆలోచించాలి అనేటువంటిది will discuss.
మీరు కూడా ఆలోచించండి అసలు ఇంతగానం ఎందుకు చెప్తున్నాను, అసలు group1 reality ఏంటిది అని చెప్పేసి యూట్యూబ్లో కూడా చూడండి, ఏమైనా దొరుకుతాయేమో. నేనైతే అంటే ఆలోచిస్తున్నా కాబట్టి నేను ఇప్పుడు యూట్యూబ్లో చూసేంత టైం లేదు. So I came to know. ఓకేనా? సాయంత్రం ఒకవేళ కుక్కర్ పులావ్ సెట్ అయినా, కుక్కర్ పులావ్ కాకపోయినా మటన్ బిర్యానీ ఏది చేసినా సరే వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. ఓకేనా? బాయ్.